చేస్తున్నావు నువ్వు? స్వయం ఎవరకు? దేవునికి బద్ధ శత్రువు. ఆ స్వయం పనిచేసిన నీవు చెదిరిపోతావు, నీ జీవితం చల్లా చెదరైపోయిద్ది, కట్టుకోలేవు, సరి చేసుకోలేవు, బాగు చేసుకోలేవు, చల్లా చెదరైపోయిద్ది. ఇశ్రాయేలుని చెదరగొట్టింది ఈ కొమ్మే. నీ కుటుంబాన్ని ఈ కొమ్ము చెదరగొడుతుంది. ఒకసారి జ్ఞాపకం పెట్టు. నీ కొమ్ము నీ కుటుంబాన్ని చెదరగొట్టేది ఏంటి? కుటుంబంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలా నిర్ణయం, ఇది నాదండి, నేను చెప్పినట్టుగా వినాలన్నట్టుగా స్వయంతో తీసుకుంటున్నావా? సంఘంలో నువ్వు పనిచేసేటప్పుడు కూడా నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నీ స్వయాన్ని పని చేయకూడదు, అహంకారాన్ని నీ యొక్క స్వయం, ఆ యొక్క నాది నేను అనే గర్వాన్ని ప్రదర్శించకూడదు. నువ్వు ఎలా పనిచేయాలో తెలుసా? దేవుని పని, దేవుని పని నేను జాగ్రత్తగా చేయాలి. యెహోవా కార్యముల శ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవుతాడని వాక్యం చెబుతుంది. కాబట్టి నేను దేవుని పని చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎలా చేయాలి? జాగ్రత్తగా చేయాలి.